నిన్న సాయంత్రము రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ కోసము రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి ఒక కమిటీని ప్రకటించడం జరిగింది. ఆ కమిటీలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చైర్మన్ గారు, వైస్ చైర్మన్గా దామోదరు రాజనరసింహ గారు, ఇంకా మెంబర్స్గా సీతక్క గారు, పొన్నం ప్రభాకర్ గారు, అట్లాగే ఇంకా తదితరులను పెట్టడం జరిగింది. మేము చూసినాం. అయితే ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు వివిధ రాష్ట్రాల పరిధిలో దీన్ని ఇంప్లిమెంటేషన్ చేసుకోవచ్చు అని చెప్పి సుమారు 2-3 నెలలుగా మరి దాన్ని సుప్రీంకోర్టు ఆర్డర్ వచ్చింది. సుప్రీంకోర్టు ప్రకటన చేసింది, సుప్రీంకోర్టు గైడ్లైన్స్ కూడా ఇచ్చింది. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు ఆ రోజు సుప్రీంకోర్టులో జరిగినటువంటి ఏదైతే సుప్రీంకోర్టు తీర్పును అనుకూలంగా అదే రోజు అసెంబ్లీలో నేను ఖచ్చితంగా ముందుంటా, ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ నేను పాటిస్తా అని చెప్పి మరి రేవంత్ రెడ్డి గారే స్వయంగా అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. సుప్రీంకోర్టు ఏదైతే ఆర్డర్ ఇచ్చి 3 నెలలు అవుతున్నా మరి సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారంగా కానీ, సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారంగా కానీ వివిధ రాష్ట్రాలలో ఆ ఇంప్లిమెంటేషన్ జరిగేటట్టుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఏమాత్రం కూడా ముందుకు రాలేకపోతున్నారు. ఈరోజు నిన్న కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీలో ప్రధానంగా ఏ ఉద్యోగ నియామకాలను అక్కడే కాలేజీలో ఉన్నటువంటి విద్యా పరంగా, విద్యార్థుల పరంగా కానీ, మెడికల్ పరంగా కానీ, ఇంజనీరింగ్ పరంగా కానీ ఏదైతే ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ చేసి ఈ అన్ని ప్రకటన చేస్తే బాగుంటుంది. కానీ ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టులో ఇచ్చిన ఆర్డర్ను ఇప్పటివరకు కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంప్లిమెంటేషన్ చేసే పరిస్థితి తీసుకురాకుండా వారు వారు ఆ రాష్ట్రాలలో వాళ్ళకు అనుకూలంగా ఇప్పటికీ ఉద్యోగ నియామకాలు జరుగుతూ ఉన్నాయి. ఉద్యోగ నియామకాలు ఆపాలని చెప్పి ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ జరిగినప్పుడే ఈ ఉద్యోగ నియామకాలు చేయాలని చెప్పి MRPS పరంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఎస్సీ వర్గీకరణ లేకపోతే ఎంత నష్టం జరుగుతుంది అనేది ఉమ్మడి 10 రాష్ట్రంలో కూడా మొత్తము సంక్షేమ పథకాల లిస్టు, అట్లాగే ఉద్యోగ నియామకాలు, రాజకీయంగా అనేక రకాలుగా మొత్తం రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ గణనీయమైనటువంటి ఏ లెక్కలైతే ఉన్నాయో ఆ లెక్కలన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. అసలు వర్గీకరణ ఉన్నప్పుడు ఏం జరిగింది, వర్గీకరణ లేనప్పుడు ఏం జరిగింది, వర్గీకరణ 4 సంవత్సరాలు ఇంప్లిమెంటేషన్ చేస్తేనే స్వాతంత్రం వచ్చిన కాడి నుంచి రానటువంటి ఉద్యోగాలు ఈ యొక్క ఆంధ్ర తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు ఒక 4 సంవత్సరాలనే దాదాపైన అనేక మందికి ఉద్యోగాలు వచ్చాయి. అట్లాగే మెడికల్ కాలేజీలో సీట్లు వచ్చాయి, ఇంజనీరింగ్ సీట్లు వచ్చాయి. మరి 4 సంవత్సరాలు ఇంప్లిమెంటేషన్ జరిగితేనే అంత పెద్ద నెట్వర్క్ మరి మాదిగలు ఉపకులాల వాళ్ళు డెవలప్ అవుతున్నప్పుడు మరి ఈ యొక్క వర్గీకరణ ఇంకా శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని ఏదైతే అన్ని రాష్ట్రాల్లో ఇంప్లిమెంటేషన్ చేస్తే మాత్రము బ్రహ్మాండంగా ఈ కింది డక్కలి సింధు మాస్టర్ రెల్లి కులాలందరూ కూడా ఈ యొక్క ఫలాలు అందుకొని పైకొచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఇప్పుడు కమిటీ అనేటువంటిది చాలా విపరీతమైనటువంటి కాలయాపన చేసే పరిస్థితి కూడా వస్తుంది. ఈ కమిటీ వేశారు. ఈ కమిటీ జనాభా నిష్పత్తి ప్రకారంగా ఎవరి జనాభా ఎంత ఉంది తెలంగాణ రాష్ట్రంలో 70% మాదిగలు ఉన్నారు, 30% మాలలు ఉన్నారు. అట్లాగే ఒక 1 to 3% కింది కులాలు డక్కలి సింధు మాస్టర్ రెల్లి కులాలన్నీ ఉన్నాయి. అవి అన్నీ కూడా ఇంతకుముందుకు కమిటీలు వేసేసినటువంటి లోకూర్ కమిషన్ ఉంది, అట్లాగే మన ఉషమేర కమిషన్ ఉంది, రామచంద్ర కమిషన్ ఉంది. ఉమ్మడి రాష్ట్రంలో ఏం జరిగిందనేది అది రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ఉన్నటువంటి ఆ కాగితాలన్నీ కూడా ఈరోజు మీ కళ్ళ ముందు ఉన్నాయి. ఇంకా దీనికి మళ్ళీ ఇంకా కమిటీ అనేది దీనికి అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే మీరు వేశారు, దీన్ని లేట్ చేయకుండా చూస్తే చాలా అద్భుతంగా ఫలాలు అనేది ఈ దళితులు ఇలా ఉన్నటువంటి మాదిగలకు ఉపకులాలకు మంచి అవకాశాలు వస్తాయి అనేది మా బాధ. అందుగురించి ఎస్సీ వర్గీకరణ చేపట్టేంత వరకు ఎలాంటి ఉద్యమ నియామకాలు చేయకూడదు, అవి జరపకూడదు అనేది మా ప్రధానమైనటువంటి డిమాండు. అతి తొందరలోనే ఇప్పుడు 18 కానీ 19 కానీ మరి రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మీటింగు హైదరాబాద్లో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి నలుమూలలో ఉన్నటువంటి MRPS కార్యకర్తల నాయకులను అందరం కూడా పిలిపించేసి మరి పెద్ద ఎత్తున ఒక మీటింగ్ని పెట్టి అసలు ఈ కమిటీ ఏం పని చేయాలి, ఈ కమిటీ మన జనాభా ఎంత ఉంది, ఎవరెవరి జనాభా ఎంత ఉంది, ఆ లెక్కలు కూడా మా సంఘాల పరంగా కూడా మేము కూడా ఆ కమిటీకి అప్పీల్ చేసేసి తొందరగా ఈ రాష్ట్రంలో ఇంప్లిమెంటేషన్ చేసేటట్టుగా మరి ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంటుంది అనేది మరి అందరికి కూడా ఇక్కడ ఎస్సీ వర్గీకరణ కోసం అనేక పార్టీల వాళ్ళు, అనేక కులాల వాళ్ళు, అనేక మతాల వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేశారు. ఒక్కరిని లేదు అనేటువంటి పరిస్థితి తీసుకురావద్దు. ఎందుకంటే 30 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి పోరాటంలో అనేక కులాలు, మతాలు, రాజకీయాలు, రాజకీయ పరంగా ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు అనేక రకాలుగా వాళ్ళు అందరూ కూడా సపోర్ట్ చేయడం జరిగింది. ఈరోజు భారతదేశంలో భారత ప్రధానమంత్రి లెవెల్లో ఉన్నటువంటి ఏ వర్గీకరణ పార్లమెంట్లో చట్టం చేయవలసినటువంటి అవసరం ఉన్నది. ఆ చట్టం కాకపోతే కూడా ఈ సుప్రీంకోర్టులో చాలామంది కొంత ఆది ఆంధ్ర మాలలు పెద్ద ఎత్తున ఈరోజు కోట్ల రూపాయలు ఎస్సీ వర్గీకరణ ఈ ఏదైతే భారతదేశంలో ఉన్నటువంటి రిజర్వేషన్ 15% రిజర్వేషన్ల ద్వారానే కోట్లకు పడిగెత్తారు. లేనునికి లేదు. ఇప్పటివరకు ఒక గొర్రెలు బర్రెలు ఒక షాప్ పెట్టుకుని నిరుద్యోగులకు బతికించుకున్నది ఎక్కడ లేదు. ఈ రిజర్వేషన్ ఫలాలు ఎవరికి వచ్చిన పరిస్థితి లేదు. కానీ ఆది ఆంధ్ర మాలలు అనేటువంటి వాళ్ళు ఈ సంపదను మొత్తం 15% రిజర్వేషన్ అంటే వేల కోట్ల సంపద అంతా ఒకటే కులం, ఆ కులం మాలలో ఉన్నటువంటి ఆది ఆంధ్ర మాలలే డెవలప్ అయ్యారు కనుక దీన్ని ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి డిమాండ్ పెట్టి 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో అనేక మంది అమరులైనటువంటి పరిస్థితి, అట్లాగే అనేక మంది జైలుకు పోయినటువంటి పరిస్థితి. వీరందరి సహకారం సానుభూతితో ఈరోజు ఇంత సుప్రీంకోర్టు ఆ గైడ్లైన్స్ ఇవ్వడం చాలా అద్భుతం. ఆ అద్భుతాన్ని ఈరోజు ఈ రాష్ట్రంలో నిన్ననే మరి ఆ కమిటీ వేయడం, ఆ కమిటీ వేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ కమిటీ తొందర తొందరగా త్వర త్వరగా ఎస్సీ వర్గీకరణ ఇంప్లిమెంటేషన్ ఈ రాష్ట్రంలో జరిగేటట్టుగా ప్రయత్నాలు కొనసాగుతాయని తెలియజేస్తూ.